ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు నాలుగు వందల అరవై ఒకటి నుండి నాలుగు వందల అరవై నాలుగు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం నాలుగు వందల అరవై ఒకటి. ఖరము గాంధారము వీరిపై వస్తువులు అయినాయి. నాలుగు వందల అరవై రెండు. అందము ఒకటిగా నున్నది, అందరూ ఒకటిగా నున్నారు. మందారము లేదు, కుదరము లేకపోయినాది, తెల్లవాదులుయున్నది అంటే నాలుగు వందల అరవై మూడు. అన్నీ చేసుకుంటే చేను మీద మందారము గంధము ఎవరికి వచ్చినది? నాలుగు వందల అరవై నాలుగు. సుగ్రీవుడికి వచ్చినది. ఇక్కడ ఉన్న మంత్రం ఏంటంటే సుగ్రీవుడికి వచ్చినది. ఈ మంత్రమును జపించడం వలన బ్రహ్మ జ్ఞానము సిద్ధిస్తుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. అందరూ అందంగా ఒకటిగా ఉండవచ్చును. గాడిదలన్నీ చూడ్డానికి అందంగా ఉంటాయి, కానీ వాటికి కుదురు లేదు, అంటే స్థిమితం లేదు. తెల్ల నేలకు ఎరువులు వేసి చక్కగా దున్ని గింజలు చల్లితే పంట బాగుగా పండుతుంది. గాంధారము ఒక రాగము. ఈ రాగమును చక్కగా అభ్యాసము చేస్తే అందరికీ ఆనందం కలుగుతుంది. పంట నేలలో చక్కగా వికసించిన మందారపు గంధము అందరినీ ఆనందింపజేస్తుంది. కనుక అభ్యాసం చేసిన సుగ్రీవుడు అంటే మంచి కంఠము, మంచి శరీరం కలిగినవాడు జ్ఞానమును పొంది కల్పవృక్షం వలె తనకు తానే ఉన్నతంగా పెరుగుతూ అందరికీ కావలసిన సత్ఫలాలను అందించాడు. సుగ్రీవుడి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్తున్నారు శ్రీ స్వామివారు. ఇక్కడ ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. సుగ్రీవుడికి వచ్చినది. ఈ మంత్రం జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా బ్రహ్మజ్ఞానము సిద్ధిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ వాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు నాలుగు వందల అరవై ఐదు నుండి నాలుగు వందల డెబ్బై రెండు వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో ఉన్న మంత్రం ఏంటంటే రామ.
ఈ మంత్రం యొక్క వివరణ తరువాయి భాగంలో శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.